ఒక పక్క జీబీఎస్, మరోపక్క బర్డ్ ఫ్లూ తెలుగు రాష్ట్రాలను భయాందోళనకు గురిచేస్తున్నాయి. ఇప్పటికే రెండు రాష్ట్రాల్లో పదుల సంఖ్యలో కేసులు నమోదయ్యాయి. గులియన్ బారే సిండ్రోమ్తో సిద్దిపేట జిల్లా సీతారాంపల్లికి చెందిన 25 ఏళ్ల మహిళ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందింది. ఇప్పుడు జీబీఎస్ వైరస్తో ఆంధ్రప్రదేశ్లో మరో మహిళ మరణించింది. దీంతో ఏపీలో తొలి జీబీఎస్ మరణం నమోదైంది. గులియన్ బారే సిండ్రోమ్తో గుంటూరు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మహిళ మృతి చెందింది. ప్రకాశం జిల్లా అలసందలపల్లికి చెందిన మహిళ గత కొన్ని రోజుల నుంచి గుంటూరు ఆసుపత్రిలో చికిత్స పొందుతోంది. గుంటూరు ఆసుపత్రిలో గులియన్ బారే సిండ్రోమ్ బాధితులు నలుగురు చికిత్స పొందుతున్నారు. వారిలో ఇద్దరిని ఐసీయూలో ఉంచి చికిత్స అందిస్తున్నారు. జిల్లాలో 4 రోజుల్లోనే 7 జీబీఎస్ కేసులు నమోదయ్యాయి. కరోనా బాధితుల్లో ఎక్కువగా ఈ సిండ్రోమ్ కనిపిస్తోందని వైద్యులు చెబుతున్నారు. చేతులు స్పర్శ కోల్పోయినట్లు అనిపిస్తే వెంటనే ఆసుపత్రికి రావాలని సూచిస్తున్నారు. వరుస జీబీఎస్ కేసులు నమోదవుతుండటంతో ఏపీ ప్రభుత్వం అలర్ట్ అయింది. ఎవరూ భయపడాల్సిన అవసరం లేదని, చికిత్సకు అవసరమైన వ్యాక్సిన్లు అందుబాటులో ఉన్నట్లు తెలిపింది.
ఏడుగురిలో ఇద్దరిని డిశ్చార్జ్ చేసాం. వాళ్ళకి ఇమ్యూనోగ్లోబులిన్స్ మనం ఇవి కొన్ని ఇస్తున్నాము, చాలా ఖరీదైనవి. మిగతా హాస్పిటల్స్లో అవి లేకపోవటం వల్ల అందరూ మన దగ్గరికి పంపిస్తున్నారు. ఈ చుట్టూతా 5 జిల్లాల నుంచి మనకి ఇక్కడ ప్రజానీకం వస్తున్నారు. నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే అలజడి చెందాల్సిన పని లేదు. ఇది లక్షల మందిలో ఒకళ్ళకో ఇద్దరికో వస్తుంది. ఇది కోమార్బిడ్స్ అంటే షుగరు, బీపీ, ఇమ్యూన్ స్టేటస్ తక్కువ ఉన్న వాళ్ళకి, అంతకుముందు కోవిడ్ వచ్చిన వాళ్ళకి, అంతకుముందు వైరస్ డిసీజ్, వైరల్ ఫీవర్లు అవి వచ్చిన వాళ్ళకే వస్తాయి ఇవి. సో ఇవి వచ్చినప్పుడు తీసుకొస్తే మనం ట్రీట్మెంట్ ఇవ్వడానికి వీలుంటుంది.
ఈ వైరస్ బారిన పడిన వారికి ఒళ్ళంతా తిమ్మిరిగా అనిపించటం, కండరాలు బలహీనంగా మారటం, డయేరియా, పొత్తి కడుపు నొప్పి, జ్వరం, వాంతులు కావటం లాంటి లక్షణాలు ఉంటాయని వైద్యులు చెబుతున్నారు. కలుషిత ఆహారం, నీటి ద్వారా ఈ బ్యాక్టీరియా సోకుతుంది. ఈ వ్యాధి ముఖ్యంగా పిల్లలు, వృద్ధులపైనే తీవ్ర ప్రభావం చూపుతుంది. నాడీ వ్యవస్థను ఈ వైరస్ దెబ్బతీస్తుంది. దీంతో రోగి పక్షవాతం బారిన పడతాడు. అయితే సకాలంలో వైద్యం అందితే ప్రాణ నష్టం ఉండదంటున్నారు. వ్యాధి సోకిన తొలి దశలోనే ఆసుపత్రిలో చేరితే 4 వారాల్లో కోలుకునే ఛాన్స్ ఉంటుందని, ప్రజలు భయాందోళన చెందాల్సిన అవసరం లేదని సూచిస్తున్నారు.